కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం. జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
జై చంద్రబాబు, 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 జై చంద్రబాబు. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
సంతోషం. మరి నిన్న రోజున న్యూ ఎకనామిక్స్ టైమ్స్ అనే దేశవాళీ పత్రిక మరి దేశంలోనే ఉత్తమమైన అవార్డుని చంద్రబాబు నాయుడు గారికి ప్రకటించడం చాలా సంతోషం. ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా పారిశ్రామికంగా ఆకర్షిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు అన్నదానికి ఈ అవార్డు నిదర్శనం. కాబట్టి ఇటువంటి కూటమి ప్రభుత్వాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగించే విధంగా ప్రజలు ఆలోచించాలని సందర్భంగా కోరుచున్నా.
చాలా సంతోషమైన విషయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగోసారి ముఖ్యమంత్రి చేస్తారు. ఆయన నాయకత్వంలో బిజినెస్ పెర్ఫార్మర్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ కింద ఈ సంవత్సరం జ్యూరీ అవార్డు ఎకనామిక్స్ ఇండియా ప్రకటించడం జరిగింది. అవార్డు మార్చి 20వ తారీఖున కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి చేతుల మీదుగా మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి ఇస్తారు. దానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ భీమవరం నియోజకవర్గంలో మరి పెద్దలు, పబ్లిక్ అందరికీ ఈ విషయం తెలియాలని చెప్పేసి మరి బస్ స్టాండ్ వేదికగా ఆయన పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు ఆయన ఆ దేవుడు ఆయన ఇంకా ఆరోగ్యం ఇచ్చి ఈ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఉండటానికి ఆయన ఎంతో కష్టపడుతున్నారు. దీనికి ఈ విషయం పూర్తిగా ప్రజలకు తెలియపరచాలంటే ఏంటంటే మనకి ప్రజలకి మన ప్రభుత్వానికి మరి ఏ విధంగా ఆదాయం వస్తుంది, ఆ ఆదాయాన్ని ప్రజలకు ఏ విధంగా సంక్షేమాన్ని అభివృద్ధిని ఈ సమపాలలో ఈ దేశంలో 29 రాష్ట్రాల నుండి ముఖ్యమంత్రులు అందరిలో కల్లా చాలా చక్కగా అడ్మినిస్ట్రేషన్ బిజినెస్ పర్ఫార్మర్ గా చేసినందుకు ఆయనకి అవార్డు దక్కింది. ఈ అవార్డు ఎంపిక చేసిన వారు దేశంలో అత్యంత మేధావులందరూ కలిపి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ఇవాళ దేశంలోనే అతి సీనియర్ నాయకుడైన ఆయన ముందరకు నాయకులు కూడా ఎవరు లేరు. మొన్న శరద్ పవార్ గారు ఉండేవారు, ఆయన కూడా మన చిక్కైపోయారు. ఆయన ఈ రోజు దేశంలో అత్యంత సీనియర్ నాయకుడు అయినటువంటి నారా చంద్రబాబు ఎన్డీఏలో నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ని దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి విషయంలో కూడా ఎన్నో కార్యక్రమ సంక్షేమ పథకాలు పెట్టారు. ఆర్థికంగా రాష్ట్రం ఎన్ని ఇబ్బందులు సరే దాన్ని పెర్ఫార్మెన్స్ ఎంతో చక్కగా తీసుకెళ్తున్న వ్యక్తి ముఖ్యమంత్రి ఎవరు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఇవాళ పాలాభిషేకం చేస్తాం. భీమవరం నియోజకవర్గంలో పెద్దలు, పబ్లిక్ పాలాభిషేకం చేయడం మాకు ఎంతో సంతోషం ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో 15 సంవత్సరాలు ఇదే ప్రభుత్వం కొనసాగే విధంగా ప్రజలు కోరుకుంటున్నాం. వాళ్ళ ఆశీస్సులు ఆ చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రానికి ఉండాలని కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇంకా మంచి విజయం సాధించి ప్రజలకు అన్ని కార్యక్రమాల్లో శుభాలు జరుగుతాయని సందర్భంగా తెలియజేస్తున్నాం.